హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో అయితే హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఊరు అయితే వెళ్ళామండి. అక్కడ అమ్మ మా కోసము ఏమేమి స్పెషల్స్ చేసింది అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. సంక్రాంతి హాలిడేస్కి ఊరు వెళ్ళామండి. ఇంకా సండే రోజు అమ్మ మా కోసం ఇలా చేపల పులుసును మటన్ ఫ్రై అయితే చేసింది. ఎలా చేసిందో అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడాను money saving ideas వీడియోసే ఉంటాయి. అంటే మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము డబ్బులను ఏ ఏ పద్ధతుల్లో సేవింగ్స్ చేసుకోవచ్చు అండ్ వేటిలో వేటిలో ఖర్చులు తగ్గించుకుంటే మనం డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు అండ్ మంత్లీ బడ్జెట్ ప్లాన్స్ అలాంటి వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. అండ్ గోల్డ్కి సంబంధించిన వీడియోస్ అండ్ స్కీమ్స్ గురించి వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. స్కీమ్స్ అంటే గోల్డ్ స్కీమ్స్ గురించి అండ్ పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ ఉంటాయి కదా, అలాంటి స్కీమ్స్ అండ్ బ్యాంకులో స్కీమ్స్ గురించి వాటి గురించి వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. అండ్ ఆ స్కీమ్స్ కూడాను మనలాంటి మధ్యతరగతి వాళ్ళ మన బడ్జెట్కి తగ్గట్టు కట్టుకునే స్కీమ్స్ ఉన్నాయి. ఛానల్ను ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోలో చేపల పులుసును మటన్ ఫ్రై అయితే చేసింది. చాలా సింపుల్గా చేస్తుంది అమ్మ చేపల పులుసు. నేను వేరే విధంగా చేస్తాను. నేను ఎలా చేస్తాను అనేది కూడా మన ఛానల్లో వీడియో అయితే ఉంది. ఇంకా అమ్మ అయితే ఇట్లా అయితే చేస్తుంది. ముందు ముక్కలకి వాష్ చేసేసుకొని ఉప్పు పసుపు అయితే వేసి కొంతసేపు పక్కనైతే పెట్టేసిద్ది. ఈలోపు కొంచెం ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఆయిల్లో అయితే ఫ్రై చేసుకొని కొంచెం ఓ పక్కన పెట్టేసేసుకునేది. ఇలా కొంచెం దాంట్లోనే కొత్తిమీర ఒక టమోటా కూడా వేస్తుంది. ఇంకా మసాలా ఏమో అల్లము, చిన్నులపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, లవంగాలు అవన్నీ కూడాను మిక్సీలో అయితే వేసేసుకొని ఇలా ఒక పేస్ట్ లాగా అయితే చేసుకుంటుంది మసాలా అనేది. ఇంకా తర్వాత ముందుగానే తీసుకొని ఒక పక్కన పెట్టుకున్న చేపల్లోనే మళ్ళీ ఇంకొంచెం ఉప్పు, పసుపు, కారము అవన్నీ వేసేసుకున్నది. ఉప్పు అయితే రాళ్ళు ఉప్పు అయితే వాడుతుందండి అమ్మ, అలా రాళ్ళు ఉప్పు వేసిద్ది. ఇంక ఈ మసాలా ఇందాక నేను మీకు చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి ఇంకా అవన్నీ వేసుకొని ఇలా మసాలా అయితే ప్రిపేర్ చేసుకునిద్ది. ఈ మసాలా అయితే వేసుకునిద్ది. మామూలుగా నేనైతే మసాలాని ఆయిల్లో ఫ్రై చేస్తాను. అమ్మ ఇలా ఆయిల్లో ఫ్రై చేయదు. ఆయిల్లో మట్టికి ఓన్లీ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఒక టమోటా, కొంచెం కొత్తిమీర అలా తాలింపు వాటికే వేసిద్ది ఆయిల్లో. ఇంకా ఈ మసాలా అనేది ఫ్రై చేయదు. మసాలా ఇలా ముక్కల్లోనే కలిపేసేసి పులుసు పోసేసి ఇంకా ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఆయిల్లో, అవి కూడా దీంట్లోనే వేసేసేసుకొని ఇంకొంచెం మామూలు ఆయిల్ అయితే వేసుకునేది, నార్మల్ ఆయిల్ ఇంకొంచెం వేసుకొని ఇంకా మూత పెట్టేసేసుకొని ఇంకా పొయ్యి మీద పెట్టి సిమ్లో ఉడికిస్తుంది. మామూలుగా అయితే నేను ఎలా చేస్తానంటే ఆయిల్లోనే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటాతో పాటు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై అయిన తర్వాత చింతపండు పులుసు పోసుకుని ఆ పులుసు తెల్లిన తర్వాత ఈ చేప ముక్కలు అయితే వేసుకుంటాను నేను. అమ్మ అయితే ఇలా చేస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అమ్మ చేసేది అండ్ ఈజీగా కూడా ఉంటుందండి, ఎక్కువ పనిలాగేం అనిపించదు, టైం కూడాను త్వరగా అయిపోతుంది. నేను చేసేదైతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. అంటే చింతపండు పులుసు కొంచెం తెల్లిన తర్వాత ముక్కలు వేస్తాను నేను. ఇక్కడ అమ్మేమో మొత్తం కలిపేసేసి పొయ్యి మీద పెట్టేసేస్తుంది. అంతకుముందు అయితే ఉల్లిపాయలు కూడా డైరెక్ట్గానే వేసేసేది, కాకపోతే ఈ మధ్య కొంచెం ఉల్లిపాయలు కొంచెం ఫ్రై చేసిన తర్వాత వేస్తుంది. అండ్ ఇది చేపల గిన్నె ఉంటుంది కదా, చేపలు పులుసు చేసుకునే గిన్నె, ఆ గిన్నెలోనే చేస్తుందండి అమ్మ పులుసు. ఇలా ఈ గిన్నెల్లో చేసుకుంటే చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను నార్మల్ చట్టీల్లో చేసేస్తాను, వాటిల్లో చేస్తే కొంచెం ముక్క అనేది విరుగుతూ ఉంటుంది. ఇలా ఈ గిన్నెల్లో చేసుకుంటే చక్కగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలాంటి గిన్నె నా దగ్గర కూడా ఉంది, కానీ బాగా పెద్దగా ఉందిలే అని చెప్పేసి నేనైతే యూస్ చేయను. అమ్మ అయితే ఈ గిన్నెలోనే చేస్తుంది. ఇంకో చింతపండు పులుసు అయితే ఇట్లా పిసికేసేసుకొని ఇంకా పులుసు అయితే పోసేసేసుకొనిద్ది. ఇంకా తర్వాత మూత పెట్టి పొయ్యి మీద పెట్టేసి సిమ్లోనే మగ్గిస్తూ ఉంటుంది. ఇది ఒక పొయ్యి మీద పెట్టేసింది. ఇంకొక పొయ్యి మీద ఏమో మటన్ అని చెప్పాను కదా, అది ముందు కుక్కర్లో పెట్టి ఫ్రై చేసింది. ఇది చేపల పులుసు చేసింది కదా, అందుకని చెప్పేసి మటన్ అయితే ఫ్రై చేసింది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పని ఏం పెద్దగా చేయనండి నేను, అన్నీ కూడాను అమ్మే చేస్తూ ఉంటుంది. వంట జోలికైతే అసలు వెళ్ళను. మా ఇంటి దగ్గర ఉంటే మట్టుకి నేనే చేస్తూ ఉంటాను, అమ్మని చేయనివ్వను ఇక్కడికి వచ్చినప్పుడు. అక్కడికి వెళ్ళినప్పుడేమో, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడేమో నన్ను చేయనీదు అమ్మ, పనంతా అమ్మే చేసుకుంటూ ఉంటుంది. మేము ఏదైనా హెల్ప్ చేద్దామన్నా కానీ వద్దులే మీరు అక్కడ చేసుకుంటారు కదా, ఇక్కడ నేను చేసుకుంటాలే అలా అంటూ ఉంటుంది. చేపల పులుసు ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ త్వరగా అయిపోయినట్లు అనిపిస్తుంది. ఎక్కువ సేపు పొయ్యి దగ్గర నిలబడకుండా మామూలుగా కూర్చొని చక్కగా ఇలా కలిపేసేసుకొని మొత్తం కలిపి ఒక పొయ్యి మీద పెట్టేసేసుకోవచ్చు. ఇంకా ఇది ఒక పొయ్యి మీద పెట్టేసింది. ఇది ఉడికేలోపు మటన్ కూడాను వాష్ చేసేసేసుకొని కుక్కర్ గిన్నెలో అయితే వేసుకొని ఇంకా దాంట్లో కొంచెం ఉప్పు పసుపు అయితే వేసుకొని ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేసేసింది. మటన్ అయితే లేతగా ఉంది, ఇది త్వరగానే ఉడికిపోయింది. ఇంకా కుక్కర్లో పెట్టేసేసుకొని ఒక 11 అలా విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆపేసేసింది. అమ్మ వాళ్ళ కుక్కరు పాత కుక్కరు, అందుకని చెప్పేసి అన్ని విజిల్స్ అయితే రానిచ్చింది. నార్మల్గా కొత్త కుక్కర్స్లో వాటిల్లో అయితే ఒక 4 విజిల్స్కే ఉడికేసేసిద్ది లేత మటన్ అయితే. ఫ్రైకి లేత మటన్ బాగుంటుంది. ఇంక ఇలా కొంచెం వాటర్ కూడా పోసింది దాంట్లో, అంటే ఎక్కువ విజిల్స్ వచ్చేదాకా ఉంచుతారు కదా, మళ్ళీ ఒకవేళ మాడిద్దేమో అని చెప్పేసి కొంచెం వాటర్ కూడా పోసింది. అంటే మెత్తగా ఉడికితే ఫ్రైకి బాగుంటుంది మటన్ అనేది, అందుకని చెప్పి కొంచెం వాటర్ పోసింది. ఇంక ఈ లోపు ఇలా చేపల పులుసు అయితే అలా అయితే రెడీ అయింది. చాలా టేస్ట్గా ఉంది ఆ రోజు చేపల పులుసు. ఆ చేపలు కూడా బొచ్చు చేపలు అయ్యో అంటారు కదా, అవే ఆ చేపలతో అయితే పులుసు అయితే చేసింది. ఇంకా తర్వాత ఇక్కడ మటన్ కూడాను ఉడికిపోయింది. ఇంక ఈ మటన్ ఉడికిన తర్వాత ఆయిల్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆయిల్లో డైరెక్ట్గా ఈ మటన్ అయితే వేసేసేసింది. మటన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మసాలా అయితే వేసింది. ఫ్రై ఐటమ్స్ అన్నీ కూడాను ఇలానే చేసుకుంటూ ఉంటాం కదా మామూలుగా మనం చికెన్ అయినా కానీ. చేపల పులుసు మట్టికి అమ్మ అలా అయితే చేస్తుంది, నేను వేరేగా చేస్తాను.
ఆయిల్ కూడాను వేరుశెనగ నూనె వాడుతుందండి అమ్మ. మేమేమో సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వాడతాను. వేరుశెనగ నూనె వాడితే కర్రీస్ కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. కాకపోతే ఈ సన్ఫ్లవర్ ఆయిల్ అలవాటు అయ్యి అది తినాలంటే తినబుద్ధి కాదు కొంచెము. ఈ మటన్ కూడాను మరీ బాగా ఫ్రై అయ్యేలాగే ఉంచలేదండి, కొంచెం మెత్తగానే ఉంచింది. అన్నంలో కలుపుకొని తినే విధంగానే చేసింది కర్రీ, ఈ కర్రీ కూడాను. కాకపోతే ఆయిల్ కొంచెం ఎక్కువైనట్లు అనిపిస్తుంది. అమ్మ మామూలుగా అయినా అన్ని కర్రీస్లో కూడాను ఆయిల్ కొంచెం ఎక్కువే వేస్తుంది. ఇంక ఈ నాన్ వెజ్ కర్రీస్లో ఇంకా కొంచెం ఎక్కువ వేస్తుంది. ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తేనే కర్రీస్ టేస్ట్ బాగుంటుంది. కాకపోతే మటన్లో కొంచెం ఆయిల్ ఎక్కువైంది. ఇంకా కారం వేస్తే సరిపోయింది ఆయిల్ చక్కగా. కారం కూడాను ఇంట్లో పట్టించిన కారమేనండి. అంటే మిరపకాయలు తెచ్చి ధనియాలు అవి అయితే వేసి కారం అయితే పట్టిస్తారు. నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను అమ్మ వాళ్ళు కారం ఎలా పట్టించుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.